Welcome back to our channel. Congress ప్రభుత్వము తన ఎన్నికల మేనిఫెస్టోలో మహాలక్ష్మి పథకానికి 6 గ్యారంటీల హామీలో మహాలక్ష్మి పథకంలో భాగంగా మనకు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా మహిళలకి ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయల సంబంధించిన గిఫ్ట్ కూడా ఇస్తామని చెప్పేసి మాట్లాడినారు. ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. అయితే 2500 విషయంపై ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో క్యాబినెట్ మినిస్టర్స్ కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎక్కడ కూడా ఏ ప్రెస్ మీట్లో కానీ ఎక్కడ కూడా అఫీషియల్గా పలానా రోజు ఇస్తాము, ఈ పథకాన్ని ప్రారంభిస్తామని ఎక్కడ కూడా మాట్లాడని పరిస్థితి. సో దీనిపైన మన ఎమ్మెల్సీ, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితక్క గారు అయితే ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమంటున్నారంటే, మనకు ఇప్పటి వరకు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటి వరకు 14 నెలలు అవుతుంది. 14 నెలల ప్రతి నెలకు మహిళకు 2500 ఇస్తామన్నారు ప్రతి మహిళకు. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రతి మహిళకు 35,000 రూపాయల బాకీ పడి ఉన్నది. ఎమ్మటే ప్రతి మహిళకు 35,000 రూపాయలు చెల్లించండి. ఎందుకంటే మీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా ప్రతి మహిళకు 2500 ఇస్తానన్నారు. ప్రతి స్కూల్కి వెళ్ళే అమ్మాయికి స్కూటీ ఇస్తానన్నారు. ఈ విధంగా మహిళలకు అన్నీ ఇస్తామని చెప్పినారు. ఇవన్నిటిని కూడా అంటే మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 ఇవ్వాలి కదా, ఆ యొక్క స్కీమ్ కింద ఇచ్చే 2500ని మార్చి 8వ తారీఖు మహిళా దినోత్సవం నాటికి, మార్చి 8 మహిళా దినోత్సవం నాటికి ప్రతి మహిళకు 34,000 రూపాయలు ఏదైతే మీరు ఇచ్చే డబ్బులు ఉన్నాయో అవన్నిటిని కూడా మహిళలకు ఎట్ ఏ టైము 34,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయాలని చెప్పేసి మరి ఎమ్మెల్సీ కవితక్క గారు, ఎమ్మెల్సీ కవితక్క గారు అయితే డిమాండ్ చేసినారు. నిజంగా రేవంత్ రెడ్డి అన్న అయితే మరి మహాలక్ష్మి స్కీమ్ 6 గ్యారంటీలో భాగంగా ప్రతి మహిళకు 2500 రూపాయలు ప్రతి నెల ఇవ్వాలని అని వాళ్ళ మేనిఫెస్టో పెట్టినారు. కానీ ఎక్కడ కూడా ఆ స్కీమ్ గురించి ఎక్కడ కూడా అనౌన్స్మెంట్ చేయలేదు, ఎక్కడ కూడా మహిళలకు ఇవ్వలేదు. కేవలము ఉచిత బస్సు ప్రయాణాన్ని, ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చి చేతులు దులిపేసుకున్న తరుణంలో మనం ఇలాంటి వ్యాఖ్యలు ఎమ్మెల్సీ కవితక్క చేయడం కూడా చాలా మందికి ఆలోచన రేకెత్తిస్తుంది. వెంబటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతి మహిళకు 2500 ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోయి ఉంటే మరి ఎమ్మెల్సీ కవితకు అయితే ప్రజాక్షేత్రంలో మీ పైన పోరాటానికే దిగుతానని చెప్పేసి మాట్లాడుతున్న అంశాలు కూడా మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఏదేమైనా నిజంగానే మహిళలకు ఖచ్చితంగా 2500 రూపాయలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాలా ఇవ్వద్దా అనేది మీరు కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. ఇవ్వాలని కూడా మనం అందరం అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళ మేనిఫెస్టోని ప్రతి అంశాన్ని మేము ఖచ్చితంగా నెరవేరుస్తాం. ఎక్కడ కూడా మేము మేనిఫెస్టోలో అంశాలను పక్కన పెట్టామని చెప్పేసి మన రేవంత్ రెడ్డి అన్నగారు అయితే మాట్లాడినారు. అట్లానే వృద్ధులకు కూడా ఇచ్చే 4016 రూపాయల పెన్షన్ కూడా పెంచాలి. ఎందుకంటే ఇప్పటికి 1 ఇయర్ అయిపోతుంది, వాళ్ళకి ఇంతవరకు పెంచలేదు. ఓన్లీ వికలాంగులకు బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచిందే కంటిన్యూ అవుతుంది తప్ప మన రేవంత్ రెడ్డి అనేది చెప్తే ఏం పెంచలేదు. దానిపైన కూడా మరి ప్రజలైతే ఇంతగా ఆశగా ఎదురు చూస్తున్నారు. అతి త్వరలో వీళ్ళ యొక్క పెన్షన్స్ యొక్క అభివృద్ధి కూడా పెంచాలి. అదేవిధంగా మహిళలకు 2500 రూపాయలు కూడా త్వరలో ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.